రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 3,50,00,000 మంది ప్రజలందరికీ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో వాటికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రేపు ఉదయం 11 గంటలకు ఆగస్టు నెల 2025 పెరిగిన పింఛన్లు 4016, 6016 ఈ మెసేజ్లు వచ్చిన వారికి మాత్రమే. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,54,343 మంది aasara pension వాహులకు వీడియో చేరడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి. తద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకున్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వం తీసుకొని వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆగస్టు నెలలో 2016 రూపాయలు, 4016 రూపాయలు రేపటి నుంచి జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా ఈ నెల 31 వరకు దాదాపు 10 రోజులు ఈ ఆసరా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా 2016 రూపాయల నుంచి 4016 రూపాయలకు, 4016 రూపాయల నుంచి 6016 రూపాయల పెంపు పైన ఈ ఆగస్టు నెలలోనే కీలక నిర్ణయాలు తీసుకొని సెప్టెంబర్ నెల నుంచి 2016ని 4016గా, 4016ని 6016గా మార్చాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. అయితే ఆసరా పెన్షన్లు తీసుకునే వారికి మెసేజెస్ వస్తాయని చెప్పడం విచిత్రంగానే ఉంది. ఇది సోషల్ మీడియా వేదికగా ఫేక్ ప్రచారంగా తెలుస్తుంది. కావున ప్రతి ఒక్కరికి కూడా ఆసరా పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరికి కూడా మెసేజెస్ అనేవి రావు, గుర్తుపెట్టుకోండి. మీకు మరింత ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పటికి అప్డేట్గా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.